అంటే భగవంతుని మనం గణపతిని పూజ చేస్తాం అంటే ఏ ఏ పని చేసినా విఘ్నం లేకుండా అయిపోవాలని అడగకూడదు. చెడ్డ పని చేస్తే విఘ్నం నువ్వు కలిగించు అని అడగాలి. ఆ విఘ్నాల కోసం ఒక దేవుడు మనకి విఘ్నాలు లేకుండా చేస్తాడు, విఘ్నాలు కూడా కావాలి. అంటే రైట్ ఆబ్స్టకిల్స్ ఉన్నాయి, రైట్ కైండ్ ఆఫ్ ఆబ్స్టకిల్స్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మనకు అవసరం. ప్రమాదకరమైన ప్రయాణంలో అడుగు పెట్టంగానే ముందరే ఆ రైలు దాటిపోవాలి, ఆ ఫ్లైట్ దాటిపోవాలి. విఘ్నంలో రక్షించేందుకోసం విఘ్నేశ్వరుని పూజ చేస్తాం. అలాంటి విఘ్నాలు లేకపోతే క్షేమం లేదు. ఇప్పుడు ఎవరికి తెలుసు, మన ఇంటికి దోపిడీ కోసం సిద్ధపడ్డాడు ఒకడు, వాడు చీకట్లో కాలు జారి పడ్డాడు, కాలు విరిగింది, అందుకని రాలేదు మన ఇంటికి. వాడి విఘ్నం చేసినాడు మనం పూజ చేసే విఘ్నేశ్వరుడే. ఎన్ని రకాల విఘ్నాల్లో మనం క్షేమంగా ఉన్నా మనకు ఎలా తెలుస్తుంది? చాలా చమత్కారం. మనం ఈ దేవతలు ఉన్నారే, విఘ్నం కోసమనే పూజ చేస్తాం మనం రోజు. ఆయన రోజు అన్నిటికీ ముందర ఆయనకే నమస్కారం చేస్తాం. వాళ్ళు అన్ని అనేక రూపాలలో నా శత్రువులు విఘ్నం కలిగించు, నా తప్పులకి విఘ్నం కలిగించు అని దండం పెట్టుకుంటూ కాలు విఘ్న రూపంలో సాక్షాత్కరించి రక్షించు. అప్పుడు ఏమవుతుంది, అనుకున్న పని కాకపోతే ఆయన అడుగుతూ ఉన్నాను కదా ఆ రోజు ఆయనే కాకుండా చేశాడు, నిశ్చింత వస్తుంది, చింత ఉండదు. అరే రే నేను అనుకున్న చేయలేకపోయాను ఆ బాధ ఉండదు. రోజు మనం ఆయన పూజ చేస్తున్నాం కదా, ఆయనే కాకుండా చేశాడు, మంచిది, నాకు క్షేమం అన్నమాట. ఈ విధంగా భారతీయతలో జీవన విధానాన్ని ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో ముడిపెట్టి ప్రతి చిన్న విషయంలోని ఈశ్వరుని ప్రతిపాదిస్తూ ఆరాధన చేయమంటూ నిశ్చింతగా సుఖజీవనం చేయమని పెద్దలు చెప్పారు.